Hello my dear beautiful people, welcome to our channel. యూఎస్ఏలో ఎక్కడ చూసినా los Angeles wild fire గురించే మాట్లాడుతున్నారు. 2 days నుంచి కంటిన్యూస్గా ఫైర్ ఎక్స్ప్లోడ్ అవుతూనే ఉంది. చాలామందికి ఎఫెక్ట్ అయ్యింది అండ్ ఆల్మోస్ట్ 500 బిల్డింగ్స్ దాకా, 1000 బిల్డింగ్స్ దాకా ఎక్స్ప్లోడ్ అయిపోయాయంట. ఇది మేము ఉంటున్న ప్లేస్ నుంచి అవుట్స్కర్ట్స్లో మేము తిరిగిన టెంపుల్, ఎయిర్పోర్ట్ అవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి. చాలామంది ఎవాక్యుయేట్ చేసి వెళ్ళిపోయారు. బట్ ఆ కార్స్ అవన్నీ కూడా అలాగే వదిలేసి వెళ్ళిపోవడం వల్ల ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయని చెప్పి మొత్తం ట్రక్స్తో క్లీనప్ చేసి ఫైర్ ఇంజన్స్కి కూడా వే ఉండాలి కదా. స్మోక్ చూసారా, మొత్తం క్లౌడ్స్ లాగా ఫామ్ అయిపోయి థిక్ స్మోక్. పీపుల్ ఎప్పుడూ ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా చూడలేదంట. ఇది యుఎస్ఏ హిస్టరీలోనే కాస్ట్లీయెస్ట్ ఫైర్ అనేది, వైల్డ్ ఫైర్ అనేది చెప్తున్నారు, డిజాస్టర్ అని చెప్పి. యాక్చువల్గా హెవీ విండ్ ఉంటుందని ఆల్రెడీ అలర్ట్స్ వస్తున్నాయి వెదర్ కండిషన్లో 2 days నుంచి. బట్ విండ్తో పాటు ఫైర్ అలర్ట్ కూడా కామన్గా ఎవ్రీ టైం వస్తుంది. బట్ ఎప్పుడు నేనైతే ఇలా ఫైర్ ఎక్స్ప్లోజన్ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ విండ్ కూడా చాలా హెవీగా ఉంది, ఎయిర్ క్వాలిటీ కూడా చాలా తక్కువ ఉంది. అండ్ నిన్న ఫైర్ వచ్చేటప్పుడు కొంచెం కనిపించింది నాకు ఇంటి నుంచి చూసినప్పుడు, బట్ వీడియోలో క్యాప్చర్ చేయలేనేమో అని తీయలేదు. ఈరోజైతే ఆల్మోస్ట్ ఫైర్ తగ్గిపోయింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 2 days నుంచి కంటిన్యూస్లీ వర్క్ చేస్తున్నారంట. సో మా అపార్ట్మెంట్ విండోలోంచి కొంచెం తీయడానికైతే నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ అవుట్స్కర్ట్స్లో ఉన్న హిల్స్ బ్యాక్ సైడ్ ఉన్న ఫారెస్ట్ మొత్తం ఆల్మోస్ట్ 10,000 acres దాకా ఫైర్ వచ్చేసిందంట. స్మోక్ చూస్తున్నారు కదా, మొత్తం క్లౌడ్స్ లాగా థిక్ స్మోక్ ఫామ్ అయిపోతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో లైక్ వస్తుంది. ఫైర్ తగ్గుతున్న కొద్దీ కలర్స్ చేంజ్ అవుతున్నాయి. అన్ని న్యూస్ ఛానల్స్లో ఇదే టెలికాస్ట్ అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ 1000 బిల్డింగ్స్ దాకా ఎక్స్ప్లోడ్ అయ్యి 10,000 acres అంటే అంత చిన్నగా తీసుకునే విషయం అయితే కాదని అనిపించింది నాకు కూడా. ఫస్ట్ అలర్ట్స్ అవన్నీ చూసినప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 2 లైఫ్ థ్రెటనింగ్ ఫైర్ అని అనుకున్నారంట. సో అలానే ప్రిపేర్ అయ్యి దానికి తగ్గ టీమ్ అండ్ ఎక్విప్మెంట్తో రెడీ ఉన్నారు. బట్ ఒకేసారి 4 ప్లేసెస్లో వచ్చిందంట ఈ ఫైర్ అనేది. సో బుషెస్ దగ్గర స్టార్ట్ అయిందంట. 4 ప్లేసెస్లో కాబట్టి వాళ్ళకు కూడా కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది. లాస్ ఏంజలస్లో ఉన్న ఫైర్ డిపార్ట్మెంట్ టీం కూడా సరిపోలేదంట. అయినా కూడా 48 hours నుంచి continuously rescue department, fire department అంతా ట్రై చేస్తూనే ఉంది. అన్ని న్యూస్ ఛానల్స్లో టెలికాస్ట్ అవుతుంది. ఇంత వర్స్ డిజాస్టర్ ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదని అంటున్నారు మరి. అండ్ ఎవరికి ఏం అవ్వకూడదని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పటి వరకు 2 పీపుల్ డైడ్ అని అయితే న్యూస్లో చూపిస్తున్నారు. అండ్ చాలామందికి ఇంజూరీస్ అయ్యాయంట. బట్ స్టిల్ చాలామందికి ముందే అలర్ట్స్ ఇచ్చేసి ఎవాక్యుయేట్ చేసేయమని చెప్పినందుకు ఆల్మోస్ట్ సేఫ్ అని అంటున్నారు. చూడాలి ఇది ఇప్పటికైనా కంప్లీట్గా స్టాప్ అవుతుందా లేదా అని. మేము నైట్ టైం ఇలా బయటికి వెళ్ళి ఒక 2 minutes gate దగ్గర విండో చూడడానికి వెళ్తేనే చాలా ఎక్కువ అనిపించింది, అందుకే లోపలికి వచ్చేసాము.
కొన్ని ప్లేసెస్ కూడా వెళ్ళొద్దని చెప్పి రెస్ట్రిక్ట్ చేసేసారు. Hope everyone are safe. Thanks for watching.